ప్రజలకు ప్రభుత్వ ప్రతిఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని రాష్ట్ర కాంగ్రెస్ నేత ప్యాట రమేష్ అన్నారు. నగరంలోని డీసీసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఆరోగ్యశ్రీ, ఉచిత విద్య లాంటి పథకాలు కాంగ్రెస్ తీసుకొచ్చినవేనని గుర్తు చేశారు. కాంగ్రెస్ హయాంలోనే ప్రాజెక్టుల నిర్మాణం పూర్తయిందని తెలిపారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో అభివృద్ధి కొనసాగుతుందని చెప్పారు. 6 గ్యారంటీలతో ప్రజలు సంతోషంగా ఉండనున్నారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ పాలనలోకి 60 రోజులు కూడా రాలేదని అప్పుడే ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయన్నారు. ప్రజలు సౌఖ్యంగా ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని తెలిపారు. పేదలకు భూములను పంపిణీ చేసి భూస్వాములను చేసిందని కాంగ్రెసేనని తెలిపారు. మోదీ ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్లో పేదలకు స్థానం కల్పించలేదని ఆరోపించారు. రేవంత్ రెడ్డి చేస్తున్న పనులను ప్రజలు హర్షిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్యాట రమేష్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోడీ ప్రభుత్వం కూడా ఈరోజు సెంటిమెంట్ మీద కొట్టుకొని ఓట్లు వేసుకోవాలని తప్పితే ఎక్కడ జరిగింది అభివృద్ధి వాళ్ళ హయాంలో? మొన్న బడ్జెట్లో కూడా ఎలాంటి పరిస్థితులు కూడా కనబడలే. వీళ్ళ ద్వారా ఏంటంటే కేవలం పదవుల ఆశల మీద ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ లాగా నిస్వార్థంగా సేవ చేయాలి, అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఒక మంచి అభివృద్ధి పథంలోకి తీసుకోవాలనేది ఎంత ఈజీ అండి. 10 జిల్లాలు, 26 జిల్లాలు ఉన్నప్పుడు పరిస్థితుల మీదే మాట్లాడతారు. ఇలా 10 జిల్లాలు, ఈ 10 జిల్లాలను ఎట్లా వేల్చారు ఎంత ఈజీ. ఇలా రేవంత్ రెడ్డి గారు అదే నైపుణ్యంతో, అటువంటి టెక్నిక్ తోటి ఈరోజు గ్రాస్ రూట్ నుంచి డెవలప్ చేయాలనే సదుద్దేశంతో ఈరోజు ఆయన చేస్తున్న పనులు అందరూ కూడా ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఈరోజు దానికి ప్రజల మూల్యం కూడా చేసిన వాగ్దానాల మీదనే ఓట్లేసింది.
సెంట్రల్ గురించి చెప్పినట్టుంటే నోట్ల రద్దు కానీ, పెట్రోల్ రేట్, డీజిల్ రేట్లు పెంచి సామాన్యుని రక్తం తాగింది. వాళ్ళకు ఆ హక్కే లేదు. ఇవాళ తెలంగాణలో బీజేపీని ఓడించాలని చెప్పంటే కేవలం ఒక్క కాంగ్రెస్ వల్లనే సాధ్యమవుతుంది. మన కరీంనగర్లో నిజాయితీ పరుడు టైగర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, వీరి పరిపాలనలో 17 సీట్లకు 17 సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది. కాంగ్రెస్ వస్తేనే సామాన్యుడికి బలం ఉంటుంది. రక్తం డీజిల్ రేటు పెరిగినట్టుంటే ఆ మాత్రం జ్ఞానం లేదు. డీజిల్ రేటు పెరిగినట్టుంటే ప్రతి వస్తువు రేటు పెరుగుతుంది. ఈరోజు జీలకర్ర కావాలంటే 1000 రూపాయలు, టమాటాలు మొన్న 200 రూపాయలు కిలో. ఎందుకొరకు వచ్చింది? ఇది ఎవరి అసమర్థత వల్ల? మోడీ అసమర్థత వల్ల.